కార్తీక పురాణము ఎనిమిదవ రోజు ఎనిమిదవ అధ్యాయము. శ్రీహరి నామస్మరణ సర్వఫలప్రదము అనే విషయాన్ని వశిష్ఠుల వారు జనక మహారాజుకి తెలియజేస్తున్నారు. అంత జనక మహారాజు, మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నింటినీ కూడా శ్రద్ధగా విన్నాను. అందు ధర్మము బహు సూక్ష్మమనియు పుణ్యము సులభంగా కలుగుతుందనియు, అది నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానం వల్ల కలుగుతుందని చెప్పారు. ఇట్టి స్వల్ప ధర్మాల చేతనే మోక్షం లభిస్తుండగా వేదోక్తంగా యజ్ఞయాగాదులు చేస్తే గాని పాపాలు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెబుతున్నారు కదా. మరి తమరు ఇది సూక్ష్మములో మోక్షముగా కనబరిచినందుకు నాకు అమితాశ్చర్యం కలుగుతోంది. దుర్మార్గులు కొందరు సదాచారములు పాటింపక వర్ణ సంకరులై రౌరవాది నరకహేతువులగు మహాపాపాలు చేయువారు ఇంత తేలిగ్గా మోక్షాన్ని పొందటం వజ్రపు కొండను గోటితో పెకలించడం లాంటిది. కావున దీని మర్మాన్ని విడమరిచి విపులీకరించ ప్రార్థిస్తున్నాను అని కోరెను. అంతటా వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న సహేతుకమైనదే. నేను వేద వేదాంగాలను కూడా పఠించాను. వానిలో కూడా సూక్ష్మ మార్గాలు ఉన్నాయి. అవి ఏమంటే సాత్విక, రాజస, తామసములు అని ధర్మము మూడు రకములు. సాత్వికమనగా దేశ కాల పాత్రలు మూడును సమకూడిన సమయమున సత్వమను గుణము జనించి ఫలమంతా కూడా పరమేశ్వరార్పితం కావించి మనోవాక్కాయ కర్మలచే వనర్చిన ధర్మము. ఆ ధర్మమందు ఎంతయో ఆధిక్యత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపాలను నాశనమునర్చి పవిత్రులను చేసి దేవలోక భూలోక సుఖాలను చేకూరుస్తుంది. ఉదాహరణగా తామ్రపర్ణి నది సముద్రంలో కలిసే తావున స్వాతి కార్తెలో ముత్యపు చిప్పలో వర్షబిందువు పడి దగదగా మెరిసి ముత్యమయ్యే విధంగా సాత్వికత వహించి సాత్విక ధర్మాన్ని ఆచరిస్తూ గంగా, యమున, గోదావరి, కృష్ణానదుల పుష్కరాలు మొదలగు పుణ్యకాలాలయందు దేవాలయాలయందు వేదములు పఠించి సదాచారుడై కుటుంబీకుడైన బ్రాహ్మణునకు ఎంత స్వల్పదానం చేసినను లేక ఆ నదీ తీరమందున్న దేవాలయంలో జపతపాదులు చేసినను విశేషమైన ఫలితం పొందగలరు. ఇక రాజస ధర్మం అనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మం. ఆ ధర్మం పునర్జన్మ హేతువై కష్టసుఖాలను కలిగించేదవుతుంది. తామస ధర్మం శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రములు సమకూడని సమయంలో డాంబికాచరణార్థం చేసిన ధర్మము. ఆ ధర్మము ఫలాన్నివ్వదు. దేశకాల పాత్రములు సమకూడినప్పుడు తెలిసి గాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మాన్ని చేసినా కూడా గొప్ప ఫలాన్నిస్తుంది. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణముతో భస్మమైనట్లు శ్రీమన్నారాయణుని నామము తెలిసి గాని తెలియక గాని ఉచ్చరించిన వారి సకల పాపాలు కూడా పోయి ముక్తిని పొందుతారు. దానికి ఒక ఇతిహాసం కలదు, వినమని చెప్పేసని అజామీలుని కథని తెలియజేస్తున్నారు. పూర్వకాలమందు కన్యాకుబ్జమనే నగరమున నాలుగు వేదములు చదివి సకల సద్గుణుడైనటువంటి ఒక విప్రుడు గలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణ రాశి అయిన హేమవతి అనే భార్య కలదు. ఆ దంపతుల అన్యోన్య ప్రేమ కలిగిన అపూర్వ దంపతులని పేరుపడచరి. వారికి చాలా కాలానికి లేక లేక ఒక కుమారుడు జన్మించును. వారు ఆ బాలుణ్ణి అతి గారాబంగా పెంచుచు అజామీలుడని నామకరణం చేసిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడగుచు అతి గారాబం వల్ల పెద్దలను కూడా నిర్లక్ష్యంగా చూచుచు దుష్ట సహవాసములు చేస్తూ విద్యను అభ్యసించక బ్రాహ్మణ ధర్మములు పాటింపక సంచరించుచుండెను. ఈ విధంగా ఉండగా కొంతకాలానికి యవ్వనము రాగా కామాంధుడై మంచి చెడ్డలు మరచి యజ్ఞోపవీతము త్రెంచి మద్యము సేవించుచు ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరము ఆమెతోనే ఉంటూ ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరచి ఆమె ఇంటనే భుజిస్తున్నాడు. అతి గారాబము ఎట్లు పరిణమించిందో వింటివా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగమున్నా కూడా పైకి తెలియపరచక చిన్ననాటి నుంచి అదుపు ఆజ్ఞలతో ఉంచకపోయిన ఎడల ఈ విధంగానే జరుగుతుంది. కావున అజామీలుడు కులభ్రష్టుడు కాగా వాని బంధువులు అతణ్ణి విడిచిపెట్టారు. అందుకు అజామీలుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుచు కిరాత ప్రవృత్తితో జీవిస్తున్నాడు. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోయుచుండగా ఆ స్త్రీ తేనె పట్టుకై చెట్టెక్కి తేనెపట్టు తీయబోగా కొమ్మ విరిగి క్రిందపడి చనిపోయెను. అజామీలుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి తర్వాత ఆ అడవి అందే ఆమెను దహనం చేసి ఇంటికి వచ్చెను. ఆ ఎరుకల దానికి అంతకు ముందే ఒక కుమార్తె ఉండెను. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్త వయస్సు రాగా కామాంధకారముచే కన్నుమిన్ను గానక అజామీలుడు ఆ బాలికను చేపట్టెను. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగిరి. ఇద్దరూ కూడా పురిటిలోనే మరణించిరి. మరలా ఆమె గర్భాన్ని ధరించి ఒక కుమారుణ్ణి కన్నది. వారిద్దరూ ఆ బాలుడికి నారాయణ అని పేరు పెట్టి పిలుస్తూ ఒక క్షణమైనా ఆ బాలుణ్ణి విడువక ఎక్కడికి వెళ్ళినా వెంట పెట్టుకుని వెళ్ళుచు నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుచున్నారు. కానీ నారాయణ అని స్మరిస్తే తమ పాపాలు నశించి మోక్షం పొందవచ్చని వారికి ఏమాత్రం కూడా తెలియదు. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత అజామిళునకు శరీర పటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచం పట్టి చావునకు సిద్ధపడి ఉండెను. ఒకనాడు భయంకర ఆకారములతో పాసాది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమైరి. వారిని చూచి అజామీలుడు భయము చెంది కుమారునిపై ఉన్న వాత్సల్యం వలన ప్రాణములు విడువలేక నారాయణ నారాయణ అనుచూనే ప్రాణములు విడిచెను. అజామీలుని నోట నారాయణ అను శబ్దం వినబడ వినబడగానే యమభటులు గడగడ వణకసాగిరి. అదే వేళకు దివ్య మంగళాకారులు శంఖ చక్ర గదాధారులు అయిన శ్రీమన్నారాయణుని దూతలు విమానములో అక్కడికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠానికి తీసుకుపోవడానికి వచ్చాము అని చెప్పి అజామిళుని విమానం ఎక్కించుకుని తీసుకుపోచుండగా యమదూతలు, అయ్యా మీరెవ్వరు? వీడు అతి దుర్మార్గుడు, వీనిని నరకానికి తీసుకుపోవడానికి మేమిచ్చటికి వచ్చామనగా వానిని మాకు వదలండని కోరగా విష్ణుదూతలు ఇట్లు చెప్పసాగిరి. అష్టమోధ్యాయము ఎనిమిదవ రోజు పారాయణ సమాప్తము.